అన్ని కల్తీలే, అన్ని కల్తీల వల్ల అన్ని రోగాలు వస్తున్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను ఈ కడుపు డాక్టర్ని కాదు కాళ్ళ డాక్టర్ని అంటాడు. ఐదు వందలు తీసుకుంటాడు, అన్ని స్కానింగ్లు రాస్తారు. మా చిన్నప్పుడు ఏ రోగం లేకుండే, కల్తీ ఏం లేకుండే. ఇప్పుడు అంత కల్తీ అయిపోతుంది, అన్ని రోగాలు వస్తున్నాయి. హాస్పిటల్కి పోతే ఐదు వందలు ఫీజు తీసుకుంటాడు, స్కానింగ్లని యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు అయితేనే ఉంటాయి. లక్షల లక్షలు అయితే మధ్యతరగతి వాళ్ళు ఎలా భరించగలరండి? శరీరంలో ఎన్ని అవయవాలు ఉంటే అంతమంది డాక్టర్లు ఉన్నారు ఇప్పుడు. అందుకని మధ్యతరగతి వాళ్ళు హాస్పిటల్కి పోవడం మానేశారు. ప్రాణాలు అయినా సరే హాస్పిటల్కి పోలేము అని అంటున్నారు. యూట్యూబ్లో లక్ష మంది ఛానల్స్ ఉన్నాయండి. ఎవరైనా ఫోకస్ చేశారా కల్తీ మీద? ఒక వీడియో చేయండి, వైరల్ అవుతుంది, ఎంతో లక్షల మందికి పోతుంది. వాళ్ళు చూసి కామెంట్స్ పెడతారు. కల్తీ ఎక్కడ జరుగుతుందో కామెంట్స్ పెడితే మనకు తెలుస్తుంది, కల్తీ నివారించవచ్చు. కానీ ఇలా ఏ కామెడీలు చేద్దాము, ఒక వీడియోని పట్టుకొని అదే లక్ష వీడియోలు చేస్తున్నారు. ఎందుకండి ఇలా? మీకు ఇవి చేస్తే కూడా లక్షల మంది చూస్తారు కదా. ఏ రీల్స్ చేద్దాము, ఏ వ్యూస్ పెంచుకుందాము, ఎన్ని సబ్స్క్రైబర్లు పెంచుకుందాం తప్ప నలుగురికి ఉపయోగపడే రీల్స్ అయితే ఎవరు చేయడం లేదు. మేము చేద్దామంటే మా వీడియోలు ఎవరు చూడరు, ఎవరు లైక్ చేయరు, ఎవరు సబ్స్క్రైబర్లు కూడా చేయరు కదండి. మీరు నేనేమైనా తప్పుగా మాట్లాడుతుంటే నాకు క్షమించగలరు మన యూట్యూబర్స్ అందరూ. ఏ ఈ కల్తీ వల్ల మాట్లాడాల్సి వస్తుందండి, ఏమనుకోకండి. ఏది కొందామన్నా కల్తీ, ఏది తిందామన్నా కల్తీ. ఈ ఇన్ని వాటి వల్ల క్యాన్సర్లు, గుండె జబ్బులు అన్నీ వస్తాయి. బస్సులు ఎందుకండి? ఒక్కసారి పదిసార్లు పోయే వాళ్ళు ఒక్కసారి పోతే సరిపోతుంది కదా. ఫ్రీ చదువు, ఫ్రీగా వైద్యము అందిస్తే చాలు పేదలకు. నాకు ఎక్కువగా మాట్లాడడం రాదండి. ఈ కల్తీ వల్ల మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నాను అంతే తప్ప ఇంకెవరిని ఉద్దేశించి కాదండి. నన్ను అర్థం చేసుకుంటారని ఈ రీల్ చేస్తున్నాను.